Rahul Gandhi మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడేసి, ఇలా మాట్లాడకూడదు బాబు, నువ్వు తప్పు చేస్తున్నావు, అది ప్రొసీడింగ్స్కి విరుద్ధంగా ఉంది, పార్లమెంట్లో కొన్ని రూల్ ఉంటుంది కదా, ఆ రూల్స్ బుక్స్ని ఫాలో అవ్వాలి అని చెప్తే, లేదు లేదు నేను మాట్లాడింది కరెక్టే అని అంటారు. తాజాగా హిందూ ధర్మం గురించి, హిందువుల గురించి ఎట్లా మాట్లాడిండు పార్లమెంట్లో అనేది మనం చూసాం. వెంటనే మళ్ళీ దాన్ని అభ్యంతరం వ్యక్తం చేయంగానే నేను అన్నది బీజేపీని, ఆర్ఎస్ఎస్ని, నేను హిందువుల్ని కాదు అనేది ఆయన చెప్పాడు. ఖండించను కూడా ఖండించలేదు. ఒకవేళ హిందువులు కనుక నా మాటల వల్ల తప్పుగా ఫీల్ అయ్యి ఉంటే, మీరు తప్పుగా అర్థం చేసుకున్నది అయినా కూడా మీరు తప్పుగా అర్థం చేసుకున్నప్పటికీ మీరు ఫీల్ అయ్యి ఉంటే I'm sorry అని చెప్పేసేటటువంటి పరిస్థితులు కూడా లేవు. అది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. అయితే ఆయన మాట్లాడిన మాటలైతే రికార్డుల నుంచి తొలగించారు కదా, దాని మీద కూడా ఫైర్ అవుతా ఉన్నారు రాహుల్ గాంధీ. స్పీకర్ ఓం బిర్లాకు ఆయన లేఖ రాశారు. ఆ లేఖలో ఉన్నటువంటి సంక్షిప్త సమాచారం చూద్దాం, మొత్తం అక్కర్లేదు. రికార్డుల నుంచి తొలగించిన వ్యాఖ్యలు రూల్ 380 పరిధిలోకి రావు. తను ఏది చెప్పినా అది గ్రౌండ్ రియాలిటీ, వాస్తవ పరిస్థితి. తన ప్రసంగంలో చాలా భాగాన్ని తొలగించడం చూసి ఆశ్చర్యపోయా. జూన్ 2న లోక్సభలో జరిగిన చర్చలో తొలగించిన వ్యాఖ్యలు ఈ మీరు అనుకున్నటువంటి ఆ నిబంధనలోకి రాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 105 క్లాజు 1లో పొందుపరిచిన విధంగా ప్రజల భావాలను వ్యక్తీకరించే స్వాతంత్ర్యం ప్రతి సభ్యుడికి ఉంది. ఇది తన హక్కు, దేశ ప్రజల పట్ల తన బాధ్యత. తన వ్యాఖ్యలు రికార్డుల నుంచి తీసివేయడం పార్లమెంటరీ ప్రజాస్వామ్య సిద్ధాంతాలకు విరుద్ధం అని చెప్పారు. ఇది రాహుల్ గాంధీ వ్యాఖ్య. సో ఈయన ఇక్కడ కోట్ చేసింది ఏంటి? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 105 క్లాజు 1. సో ఇప్పుడు ఈయన కోట్ చేసింది ఏంటి? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 105(1). ఒకసారి క్రాస్ చెక్ చేయండి. అంటే రకరకాలైనటువంటి రంధ్రాన్వేషణలు, లూప్ హోల్స్ అంటారు కదా, వాటిని వాడుకొని చక్కగా ఏదైనా చేసుకోవచ్చు ఇన్ the name of భావ ప్రకటన స్వేచ్ఛ. కానీ ప్లకార్డులు ప్రదర్శించటము, మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం నెగిటివ్గా, ఇవన్నీ కూడా బేసిక్ కామన్ సెన్స్ అబ్బా. మాట్లాడకూడదు సభలో, ప్రజా సమస్యల గురించి మాట్లాడాలా. అలాంటి మాటలు నువ్వు పొరపాడినా, ఇంటెన్షన్తో చేసినా వెంటనే రికార్డు నుంచి తొలగిస్తారు. దాని మీద కూడా ఏదో పెద్ద హక్కుల్ని తొలగించినట్లుగా రాహుల్ గాంధీ మాట్లాడడం నిజంగా శోచనీయం.